పటాన్చెరు రోడ్ షోలో కేసీఆర్ అటు బీజేపీ పైన ఇటు కాంగ్రెస్ పైన నిప్పులు చెరిగారు. గత పదేండ్లలో బీఆర్ఎస్ హయాంలోనే తెలంగాణ ఎట్లా ఉండేదో ఇప్పుడు ఎట్లున్నదో ప్రజలు ఆలోచించాలని సూచించారు. బీజేపీ హయాంలో అచ్చేదిన్ రాలేదని సచ్చేదిన్ వచ్చిందన్నారు. ఎమ్మెల్యే గూడెం మహిపాల్‌రెడ్డి సారథ్యంలో పటాన్చెరు ఎంతో అభివృద్ధి చెందిందని, ఎన్నో పరిశ్రమలు ఇక్కడికి వచ్చాయన్నారు. ఇరవై నాలుగు గంటలు ఫుల్ కరెంట్ నీళ్లు ఉండేవని, కార్మికులు చక్కగా పనిచేసుకునే వాళ్ళని గుర్తు చేశారు. కానీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత పరిశ్రమలు వెళ్లిపోతున్నాయి, రియల్ ఎస్టేట్ పడిపోయిందన్నారు. మెదక్లో వెంకట్రామిరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు.
చేసిన వ్యక్తి నేను గెలిస్తే వంద కోట్లతో ట్రస్ట్ పెట్టి పేద విద్యార్థులకు చదువు చేపిస్తా అని చెప్పినాడు. ప్రతి నియోజకవర్గంలో పటాన్చెరులో రియల్ ఎస్టేట్ ఎట్లుందని నేను అడిగిన, ఈయన కూడా కుప్ప అయిపోయింది సార్, గోవింద అయింది నేను చెప్తా ఉన్నా. ఎందుకు, ఏం కారణం? పటాన్చెరులో కావచ్చు, మన కొల్లూరులో కావచ్చు, ఆ విధంగా రాష్ట్రాన్ని కాపాడుకోవచ్చు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా పనిచేయాలని నేను కోరుతా ఉన్నా. నా ప్రా సబ్కా సాత్ సబ్కా వికాస్ జరిగిందా? సత్యనాశ అయింది. ఒక నిమిషం కూడా పోకుండా, రెప్ప పాటు కూడా పోకుండా ఇచ్చిన కరెంటు కావచ్చు. ఇక్కడ పరిశ్రమలు పరిశ్రమలు పెరుగుతా ఉన్నాయి. అందుకోసం దేశ నలుమూలల నుంచి వచ్చి బిడ్డలు ఇక్కడ నార్త్ ఇండియా కావచ్చు, వెస్ట్ ఇండియా కావచ్చు, ఈస్ట్ ఇండియా కావచ్చు, సౌత్ ఇండియా కావచ్చు, ఇక్కడ వచ్చి వాళ్ళ పొట్ట కట్టుకుంటా ఉన్నారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.